Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా అధికారులు సీరియస్ గా నిర్వహించాలని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని రెవెన్యూ భవనంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక, డయేరియా, సర్వీస్ మ్యాటర్స్ తదితర అంశాలపై వివిధ శాఖల జిల్లా అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ఎన్నికల అనంతరం మళ్లీ మొదలు పెట్టడం జరిగిందన్నారు. ప్రతి సోమవారం జరగాల్సిన ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా నిర్వహించాలన్నారు. డయేరియాకు సంబంధించి జిల్లాలో కేసులు పెరుగుతున్నాయని, డయేరియాను అరికట్టేందుకు పకడ్బందీ చర్యలు తీసుకోవాలన్నారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో స్టాఫ్ డయేరియా క్యాంపెయిన్ ఏర్పాటు చేయాలని, ఎక్కడ చెత్త రోడ్డుపై వేయకుండా చర్యలు తీసుకోవాలన్నారు. తాగునీటి పైప్ లైన్లపైన చెత్తను వేయరాదన్నారు. ప్రతి ఒక్కరూ ఎప్పటికప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలని, ఆర్డీఓలు, ఎంపీడీఓలు, ఎంఈఓలు, మున్సిపల్ కమిషనర్లు తదితరులు హ్యాండ్ వాష్ పై డెమోనిస్ట్రేషన్ చేయాలని, చేతులు కడిగి చూపించాలన్నారు. నీటిని తాగేటప్పుడు వేడి చేసి చల్లార్చి తాగాలని, ఈ అంశాలపై ప్రత్యేక డ్రైవ్ చేపట్టాలన్నారు.
మార్గం అన్నమాట. సో దీన్ని చేసేటప్పుడు first step between the fingers, అమ్మ వన్ బై వన్ స్లోగా చేయండి. So between the fingers clear అవ్వాలి. నెక్స్ట్ రెండు పామ్స్ రబ్ చేయండి. Yeah, this is next rub చేయాలి. తర్వాత మన స్లోగా చేయండి. పామ్, రెండు పామ్, తర్వాత బిట్వీన్ ఫింగర్స్. ఓకే, తర్వాత కూడా బాగా వస్తుంది అని శాస్త్రవేత్తలు చెప్తారు. ఒక జిల్లాకి 33% గ్రీన్ కవర్ ఉండాలి. ప్రస్తుతానికి 7.5% ఉంది. ఇది ఐతిహాసికంగా వేలాది సంవత్సరం నుంచి ఒక జియోలాజికల్, జియోగ్రఫికల్ రెడీగా ఉంటే 50,000 ఎన్ఆర్ఈజిఎస్ రాయదుర్గం నర్సరీలో రెడీగా ఉంది. సో ఒక 10.5 లక్షలు నాటే ప్రసక్తి ఉంది కనుక ఫస్ట్ మనము 1 లక్షతో స్టార్ట్ చేస్తాము. దీన్ని స్టెబిలైజ్ అయిన తర్వాత ఇంకా.